Hi.
Movie ఎలా అనిపించింది అన్న?
Devil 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 అద్దరు కొట్టిండు భయ్యా. బింబిసార తర్వాత మధ్యన అమిగోస్ వచ్చిందిగా, కళ్యాణ్ రామ్ కూడా ఒప్పుకున్నాడు, కొంచెం పొరపాట్లు చేసిన నేను, ఆడ మిస్టేక్ జరిగింది, సినిమా కొంచెం నర్వస్గా వచ్చింది, తక్కువ వచ్చిందని. డెవిల్ అయితే బింబిసార రేంజ్కి తీసుకెళ్ళింది భయ్యా, సూపర్గా ఉంది. మనకు బ్రిటిష్ కాలం నాటి చరిత్రను చూపిస్తారు. మన ఎవరు సుభాష్ చంద్రబోస్ గారి రైట్ హ్యాండ్ ఎవరు, సుభాష్ చంద్రబోస్ గారిని ఎలా కాపాడుకుంటారు అనేది చూపించే సన్నివేశాలు మనకు ఒక్కోసారి గుర్తొస్తుంది. మనం ఆ కాలంలో పుట్టుంటే బాగుండే, మన దేశానికి మనం సేవ చేసే వాళ్ళమనే ఆలోచన వస్తుంది. ఇప్పుడు ఉన్న యువత కూడా చూడాలి ఈ సినిమాని, ఎందుకంటే చరిత్రను చూపించాడు కాబట్టి. సుభాష్ చంద్రబోస్ గారి చరిత్రను చూపించడము, అందులో కొన్ని సన్నివేశాలు వస్తాయి. నేను సుభాష్ చంద్రబోస్ గారి బుక్స్ చదివాను. బుక్స్ చదివినప్పుడు ఆ సైకిల్ సన్నివేశాలు, కొన్ని లెటర్లు ఇచ్చే సన్నివేశాలు, కొన్ని కాల్ చేసే సన్నివేశాలు ఆ బుక్లో ఉన్నాయన్నమాట. రియలిస్టిక్గా అప్పుడు ఎలా జరిగేదో అవి చూపించాడు. నిజంగా అద్భుతం అనిపించింది. బింబిసార తర్వాత సంయుక్త మీనను అలాగే కళ్యాణ్ రామ్ గారు నటించారు కదా, వాళ్ళిద్దరికి నిజంగా వాళ్ళ పేరు హిట్ పేరు అనుకోవాలి. మంచి ఎపిసోడ్లు పడ్డాయి, మంచి సన్నివేశాలు వాళ్ళే సూపర్గా అనిపించేస్తుంది. ఫైట్ సన్నివేశాలు అయితే అద్భుతము. నామా నాగేశ్వరరావు గారు వేరే అతను డైరెక్షన్లో ఉండి తర్వాత మార్చేసి నామా నాగేశ్వరరావు గారు అభిషేక్ నామా చేశారు అంటున్నారు కదా. సో ఆయన రియల్గా ఆయన హ్యాండిల్ చేయడం కూడా చాలా బాగా అనిపించింది. కొత్త డైరెక్టర్ అని ఎక్కడ అనిపించలేదు. బీజిఎం ఖతర్నాక్ ఉంది, సాంగ్స్ కూడా బాగున్నాయి కొద్దిగా. ఇంటర్వెల్ బిఫోర్ ఒక కమెడియన్ ఉన్నాడు శాస్త్రి శాస్త్రి అని, ఆయనతో వచ్చే సన్నివేశాలు రొటీన్ అనిపించినా కానీ కామెడీని సృష్టించడానికి కారణం అతను ఉండటం ప్లస్ పాయింట్ అయింది. అలాగే ఒక సింగరు విడిపోయిన వాళ్ళ వైఫ్ ఉంది కదా, ఆమె కూడా ఉన్నది సూపర్గా. కొంచెం సన్నివేశాలు కొంచెమైనా కానీ చాలా బాగా అనిపించింది. నోయల్ వాళ్ళ వైఫ్ ఉన్నది సూపర్గా అనిపించింది. ఆమె సన్నివేశాలు కూడా కొంచెమైనా ఉన్నా చాలా అనిపించింది. అలాగే మాలవిక నాయర్ పాత్ర అయితే అద్భుతము. ఒక విధంగా ఆమె ఉన్న సన్నివేశాలు, మనోడు హీరో సన్నివేశాలు చూస్తే ట్విస్టులు చాలా ఉంటాయి. ఆమెనే త్రివర్ణ అనుకుంటాము, త్రివర్ణ అసలు హీరోనే డెవిల్ ఏజెంట్గా వస్తాడు అనమాట. ఖతర్నాక్ ఉంది భయ్య. బీజిఎం అయితే సినిమాకి హైలైట్. ఒక ఐటమ్ సాంగ్ కూడా ఉంటుంది, మస్తు అంటే మస్తు ఉంటుంది సినిమా. సినిమాకి అయితే నేను 3+ ఇస్తాను భయ్య. డెవిల్ సినిమా మస్తు ఉన్నది. బింబిసార తర్వాత మనోడికి ఒక హిట్ మూవీ, ఖచ్చితంగా హిట్ మూవీ అని చెప్తా. Thank you very much.